డౌట్ ఉంది అడిగింది ఎలా రాయాలో డౌట్ అడిగిందేమో. క్వశ్చన్ రావాలి. మీ పరిసరాల్లో మీ గ్రామంలో పర్యావరణానికి హాని కలిగించే ఏవైనా మూడు సమస్యల గురించి రాయాలి.
ఆలోచించి రాయండి. మీ పరిసరాల్లో అందరికీ ఒకటే ప్రశ్న ఉండదు చూడండి.
ఏమా? ఆ తర్వాత ఏమా ఆప్షన్స్ ఫస్ట్ ఆప్షన్ ఏంటి?
ఏముంది? దాని వెనకాల
ఇందులో పెట్టడం అంతే ఏమా. కిందకన్నా ఆప్షన్ ఇందులో ఏమా.
ఏ సమస్య పర్యావరణానికి సంబంధించిన ఉంది?
ఇందులో అయిపోయిన పర్లేదు, ఇందులో రాయాలేమా. ఇది క్వశ్చన్, ఇది క్వశ్చన్ చదువు. ఎందుకు కలిగింది నువ్వు? Write about any three problems of your surroundings or village that are harmful of environment. పర్యావరణానికి హాని కలిగించి ఏమన్నా మూడు సమస్యలు రాయాలి.
మూడు సమస్యలు రాయమన్నారు కదా, మూడు సమస్యలు క్లియర్గా రాయండి.
పర్యావరణానికి హాని కలిగించే సమస్యలు ఏమో ప్లాస్టిక్ వాటర్ గట్రా ఉంటాయి కదా, పర్యావరణానికి హాని కలిగించేవి.
బ్యాక్ అంటే పర్యావరణానికి సంబంధించిన సమస్యలు.
పర్యావరణం ఎందుకు హాని అవుతుంది ఆలోచించి రాయాలి.
అది పర్యావరణానికి సంబంధించిన సమస్యలు.
కూడా మీరు క్వశ్చన్స్ చూసే ఉంటారు. మూఢనమ్మకాలు సంబంధించి కొన్ని క్వశ్చన్స్ కూడా వేస్తూ ఉంటారు.
నమ్మకాలకి మనం దూరంగా ఉంటామని చెప్పారు కదా. అసలు మూఢనమ్మకాలు అంటే ఏంటి?
వారికి కూడా ప్రత్యేకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికి కూడా మరి పాఠశాలలో స్థాయి నుంచి మరి మండల స్థాయిలో కూడా విజేతలైన మీ అందరికి కూడా నా అభినందన తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి నేను ఎంపీడీఓగా జాయిన్ అయిన తర్వాత మొదటగా మరి ఒక స్కూల్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి కార్యక్రమం మరి చాలా అరుదుగా మనం చూస్తాం. మరి చెప్పాలంటే ఇది చెకుముకి సైన్స్ సంబరాలు 2025 సంవత్సరం తరపున మీ అందరూ కూడా విజేతలయ్యారు. అయితే దీనికి సంబంధించి ఎంతో మరి ప్రోత్సహించినటువంటి మీ అందరినీ కూడా మరి హెచ్ఎం గారు, తర్వాత మీ స్కూల్కి సంబంధించినటువంటి టీచర్స్ వాళ్ళందరూ కూడా మీకు మంచి జ్ఞానం, మీకు దాని మీద సైన్స్కి సంబంధించినటువంటి మరి విషయాలన్నీ కూడా మీ అందరికి కూడా పూర్తిగా మీకు జ్ఞానవంతంగా మరి చెప్పడంలో మరి సక్సెస్ అయ్యారని నేను ఎంతగానో అభినందిస్తున్నాను. మరి టీచర్స్ కూడా ఎంతో మరి వాళ్ళ దగ్గర కూడా క్షుణ్ణంగా మనం బాగా ప్రిపేర్ అయితే ఆటోమేటిక్గా అది మనకి జ్ఞానవంతంగా మరి యొక్క విజ్డమ్ దాన్ని మనం పొందుకుంటాం. దీని ద్వారా క్విజ్ కూడా మరి ఎంతో మాట్లాడినప్పుడు క్విజ్ కూడా వాళ్ళు ఆల్రెడీ రాస్తున్నారండి అని చెప్పడం జరిగింది. మరి ఈ క్విజ్ ఎంతో మనకి భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా ఎక్కువగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, ఇతరత్ర డిపార్ట్మెంట్లు సంబంధించినటువంటి ఏదైనా సరే మనకి ఆ యొక్క క్వశ్చనేర్ అంతా కూడా మరి క్విజ్ ద్వారా మనం బాగా నేర్చుకోగలిగితే అవన్నీ కూడా మంచిగా మనం ఆన్సర్ చేస్తాం, మంచి ర్యాంకింగ్ కూడా మనకు వస్తుంది. కాబట్టి దయచేసి మరి మీరు అందరూ కూడా మంచిగా ఇంకా మీ భవిష్యత్తులో మరి ఇప్పుడు ఆల్రెడీ మండల స్థాయిలో మీరు విజేతలు అయ్యారు, అలాగే జిల్లా స్థాయికి వెళ్తున్నారు. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా మీరు అందరూ కూడా దానికి సంబంధించి ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అయ్యి వాటిలో కూడా మీరు అందరూ కూడా విజేతలు కావాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
Second prize. మరి ప్రదీప్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తాను. షీల్డ్ అలా తీసుకున్నాను.
అక్షయ.
పేరు సీతారామరాజు. నేను గొల్లప్రోలు చెకుముకి కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు గొల్లప్రోలు గర్ల్స్ హై స్కూల్ నందు మన మండలంలో ఉన్నటువంటి వివిధ పాఠశాల నుంచి 14 మంది పైగా జూనియర్స్, 14 మంది పైగా మరి సీనియర్స్ కూడా 14 టీములుగా రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మరి మండల స్థాయిలో పాఠశాలలో విజేతలుగా నిలిచి మండలానికి వచ్చినటువంటి వారికి మరి మండల స్థాయిలో మరి చెకుముకి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ చెకుముకి ఎగ్జామ్ నుంచి మరి జిల్లాకి మరి జూనియర్స్ నుంచి సీనియర్స్ నుంచి కూడా, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాల నుంచి, అదేవిధంగా గవర్నమెంట్ పాఠశాల నుంచి కూడా 4 టీముల్ని మరి జిల్లాకు పంపించడం జరుగుతూ ఉంది. మరి మొత్తం ఈ కార్యక్రమంలో సుమారుగా 70 మందికి పైగా విద్యార్థులు పాల్గొనడం జరిగింది.